Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.
హాయ్ అండి, రోజు ఏదో ఒక వెరైటీ చేస్తూ ఉండాలి పిల్లలకి. సాయంత్రం స్నాక్స్ కింద నేను బ్రెడ్ తోటి ఒక మంచి వెరైటీ స్నాక్ చేసి చూపిస్తానండి. సింపుల్గా ఐదు నిమిషాల్లో చేసుకునేలాగా చూపిస్తాను. పిల్లలు కూడా టేస్టీగా ఉంటుంది, చక్కగా తినేస్తారు కూడా. చూడండి, దీనికోసం ఒక నాలుగు బ్రెడ్ ముక్కలు తీసుకున్నాను. ఈ నాలుగు ఉంటే సరిపోతుంది. ఒక గ్లాస్ పాలతో సరిపోతుంది. చూడండి, ఈ నాలుగు బ్రెడ్ ముక్కలు తీసుకొని చుట్టూ ఉన్న ఎడ్జెస్ తీసేసుకుందాం. ఇలా కట్ చేసేద్దామండి. ఇలా తీసేసుకుందాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. వాళ్ళు పిల్లలు వచ్చేసరికల్లా మనం ఇది చేసి పెట్టచ్చు. లేదా వాళ్ళు డ్రెస్ చేంజ్ చేసుకొని స్నానాలు చేసేలోగా మనం ఇది రెడీ చేయొచ్చండి. సింపుల్గా వేడిగా కావాలన్నా వేడిగా, కూలింగ్గా కావాలన్నా ఫ్రిడ్జ్లో పెట్టి పిల్లలకి పెట్టచ్చు. కొంతమంది పిల్లలైతే ఎప్పుడు ఒకటే వెరైటీ కాదు, వెరైటీస్ కావాలంటూ ఉంటారు కదండి. అలాంటప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ పెట్టేశాను పొయ్యి మీద, వేడెక్కుతుంది. లైట్గా వేడెక్కుతున్నప్పుడే మనం బ్రెడ్ ముక్కలన్నీ ఇలా వేసేసుకుందామండి. మంచి కలర్, గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. చూడండి, హైలో పెట్టుకొని వేయించేసుకోవచ్చు చక్కగా. చూడండి, ఒకవైపు వేగిపోయినాయి, ఇంకోవైపు కూడా వేయించేసుకుందాం. ఇలా వేయించేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం అండి. తీసేసుకొని ఇంకా కొన్ని ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుందాం. నాలుగు బ్రెడ్ ముక్కలు ఉంటే ఈజీగా అయిపోతుంది. ఇంకా పిల్లలు ఇష్టపడ్డారనుకోండి, చక్కగా చేసి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టచ్చు. పిల్లలకి వాళ్ళు అడిగినప్పుడు పెట్టచ్చండి. కొంతమంది భోజనం తినగానే స్వీట్ తినాలనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఇలా చేసి పెట్టండి, బాగుంటుంది. ఇలాగా పాలు పొయ్యి మీద పెట్టేశాను. కొన్ని పాలు మాత్రం గిన్నెలోకి తీసుకున్నానండి. వేడిగా ఉన్న పాలే గిన్నెలోకి తీసుకున్నాను. ఇందులోకి ఒక నాలుగైదు స్పూన్లు పంచదార వేసుకున్నాను. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. పంచదార కరిగితే సరిపోతుందండి. చూడండి, ఇలాగా కస్టర్డ్ పౌడర్ తీసుకొని చూపిస్తాను మీకు. కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. దీంట్లో మనం పాల్లో కొంచెం గోరువెచ్చగా ఉన్నాయి పాలు, ఆ పాలల్లోకి మనం ఈ చిన్న స్పూన్ ఉంది కదా, దీంతో ఒక నాలుగు స్పూన్లు వేసానండి. అంటే పెద్ద స్పూన్ అనుకోండి, రెండు స్పూన్లు సరిపోతుంది. నేను దీంట్లో చిన్న స్పూన్ పెట్టాను, దానివల్ల దాంతోనే వేయాల్సి వచ్చింది. ఇలా వేసేసి ఉండలు లేకుండా కలిపేసుకోండి. ఈజీ అండి, ఉండలు లేకుండా కలిపేసుకుంటే. ఇక మన పాలు మరిగిని ఇంకా వేసేసుకుందాం. చూడండి, కస్టర్డ్ వేయగానే చిక్కబడిపోతుంది. చూడండి, వేసేసి ఇలాగా మనకి కాస్త చిక్కబడితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా చిక్కబడింది కదా. ఇక నేను పొయ్యి కట్టేశాను. ఇంకా మనం పొయ్యి మీద ఉంచామనుకోండి, ఇదేమవుతుందంటే దగ్గరికి అయిపోతుంది, క్రీమ్ లాగా అయిపోతుంది. ఇక కాస్త పల్స్గా ఉన్నప్పుడే పొయ్యి కట్టేసేయండి. ఇంక ఇప్పుడు మనం బ్రెడ్ ముక్కలు వేసేసుకుందాం. చూడండి, మంచి కలర్లో భలే ఉన్నాయి కదండి, కలర్ఫుల్గా. ఇక నేను ఆయిల్లో వేయించాను కదండి, కాస్త నెయ్యిలో కూడా రోస్ట్ లాగా మనం అంటే ఆయిల్లో ఆయిల్లో వేపినట్టుగా నేతిలో వేపలేం కాబట్టి అలా కాల్చి కూడా ఇలా ముక్కలు కట్ చేసేసి వేసేసేయచ్చు. అలా కూడా బాగుంటుంది నెయ్యి కాల్చి. ఈలోగా ఇంకా బాదం నానబెట్టి పెట్టుకున్నాను. అవి ఒక ఆరేడు వరకు ఇలా తీసేసుకొని దానికి తొక్కలు తీసేసి ఇలా సన్నగా కట్ చేసేసుకోవడమేనండి. చూడండి, ఇలా పొట్టు తీసేసి. ఇక బాదం మామూలుగా అయితే కట్ అవ్వదు కదండి, ఇలా ఈ విధంగా నానబెట్టి వేసినా కూడా హెల్తీ కదా పిల్లలకి. ఇలా జీడిపప్పు నాలుగు జీడిపప్పు, కిస్మిస్, ఇలా మనకి ఇంట్లో పిస్తా ఉన్నాయనుకోండి, పిస్తా చెర్రీస్ ఉంటాయండి, చెర్రీస్ కూడా వేస్తే పిల్లలు భలే కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి ఇష్టంగా తినేస్తారు. మనకి స్నాక్ కూడా అయిపోతుంది, ఈజీ అయిపోతుంది. సాయంత్రం వాళ్ళకి చక్కగా స్నాక్ రెడీ చేసినట్టు ఉంటుంది. చూడండి, ఇంకా నాకు ఇది చక్కగా బ్రెడ్ అబ్జర్వ్ చేసేసుకుంది. ఇక ఇది తీసేసుకొని ఒక ప్లేట్లోకి ఇలాగా సర్వ్ చేశానండి. పైనుంచి ఇలా బాదం వేసుకున్నాను, అలాగే జీడిపప్పు కూడా వేసేసుకున్నాను, కొన్ని కిస్మిస్ అలా అలా అక్కడోటి అక్కడోటి వేసాను అనమాట. చాలా టేస్టీగా ఉంది. నేనైతే వేడిగా సర్వ్ చేశాను, మీరు ఇంకా కూలింగ్లో పెట్టి పెట్టచ్చు. చాలా సింపుల్గా అయిపోయింది కదండి, సింపుల్గా చేసేయచ్చు. ఈవినింగ్ స్నాక్ అంటే ఆయిల్లో వేపిని పెడతా ఉంటాం అప్పుడప్పుడు. ఇలాంటి బ్రెడ్తో కూడా చేసి పెడితే పిల్లలకి మనకి ఈజీ అవుతుంది, పిల్లలకు కూడా త్వరగా అరుగుదల కూడా ఉంటుంది కదా. చూడండి, సింపుల్గా అయిపోయింది, టేస్టీగా కూడా ఉంది, చాలా సింపుల్గా చేస్తాం. ఎప్పుడైనా మీరు బ్రెడ్తో ఇలా చేయాలి అని అనుకుంటే మాత్రం ఈ విధంగా చేసి టేస్ట్ చేయండి.